Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ పచ్చిమిర్చి గోంగూర పచ్చడి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చాలా అంటే చాలా బాగుంటుంది. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ గోంగూర పచ్చడి ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. ఈ బయట పెట్టినా కూడా 2 వారాలైనా బయట ఉంటుంది, నిలవ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి కనుక వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పచ్చడి ఎలా చేయాలనో మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే నేను పచ్చిమిర్చి గోంగూర పచ్చడికి అయితే నేను వచ్చేసి పుల్ల గోంగూర తీసుకున్నాను. కొంతమంది పుల్ల గోంగూర అంటారు, మేమైతే ఎర్ర గోంగూర అంటాము. చూడండి ఇది వచ్చేసి ఎర్ర గోంగూర. పెద్ద కట్టలు 2 కట్టలు అయితే తీసుకొని నీట్గా ఒలుచుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగి పెట్టుకున్నాను. ఇందులోకైతే కొన్ని చూడండి ఒక 15 దాకా నేను పచ్చిమిర్చి తీసుకున్నాను. కొన్ని అయితే పండు మిర్చి కూడా తీసుకోవాలి. చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి పులుపుకు తగ్గట్టు కారం ఎక్కువ ఉంటేనే మనకి గోంగూర పచ్చడి బాగుంటుంది. గోంగూర ఎక్కువ పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ పులుపుకు తగ్గట్టు కారం కూడా బాగా మరింత ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇందుకైతే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నాను, కొద్దిగా వెల్లుల్లిపాయ అయితే తీసుకున్నాను, ఒక చిన్న గడ్డ. ఇప్పుడైతే ముందుగా మనం ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకుందాం. వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా పచ్చిమిర్చి ఫ్రై చేసుకునే దానికి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి అంతా ఇందులోకి వేసేసుకొని బాగా మనకి దోరలుగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా మీడియంగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. పచ్చిమిర్చిని ఈ విధంగా తుంపి వేసుకోవాలి, లేకపోతే చిట్లు పోతుంది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసిన తర్వాత మూత పెట్టేసుకుందాం. మూత పెట్టకపోతే అన్నీ చిట్లు పోతాయి. మధ్య మధ్యలో తీసుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మనకి ఎక్కువ కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం అన్నీ తీసుకొని ప్లేట్లోకి వేసేసుకుందాం. పచ్చిమిర్చి అంతా తీసేసిన తర్వాత కొద్ది కొద్దిగా గోంగూర ఇందులోకి వేసుకొని ఉడికించుకుందాం. ఆయిల్ అయితే వేయకూడదు, ఎందుకంటే మళ్ళీ మనం పోపు పెట్టుకుంటాం కాబట్టి. ఇప్పుడు గోంగూర అంతా ఇందులోకి వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మంటను కొద్దిగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే ఒక 2-3 నిమిషాలకి మగ్గిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కదుపుకుంటూ ఉడికించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఈ విధంగా అయితే ఉడికితే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం స్టవ్ కట్టేసేసుకొని పచ్చడి అయితే రోట్లో నూరేసుకుందాం. చూడండి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది.
ముందుగా రోల్ని బాగా నీట్గా ఈ విధంగా అయితే కడిగి నీట్గా ఉంచుకోవాలి. రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ మీకు రోలు కనుక లేకపోతే మిక్సీలో అయినా వేసుకోండి, రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది. చూడండి గోంగూరలు అయితే నేను ఆయిల్ కానీ వాటర్ కానీ వేయకుండా ఉడికించుకున్నాను. ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. చూడండి ఈ విధంగా గట్టిగా ఉండాలి, మళ్ళీ ఎక్కువ లూజ్గా ఉన్నా కూడా పచ్చడి అంతగా బాగుండదు. ఇప్పుడు ఇందులోనే గోంగూరలోనే మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. అన్నీ ఒకేసారి వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసిన తర్వాత కొద్దిగా అయితే జీలకర్ర వేసుకుందాము.
జీలకర్ర కూడా వేసుకొని ఇందులోనూ ఉప్పు కూడా వేసేసుకుందాం. ఉప్పు మనకి టేస్ట్కి సరిపడా తగినంత వేసుకోవాలి. పుల్లగా కారంగా ఉప్పంగా ఉంటేనే మన గోంగూర పచ్చడి బాగుంటుంది. ఇప్పుడు అన్నీ ఒకసారి వేసుకొని బాగా మనం కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఎక్కువ స్మూత్గా కూడా దంచుకోకూడదు. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఏ విధంగా దంచుకోవాలో అప్పుడే మనకి గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఒకసారి బాగా అంతా ఈ విధంగా నూరేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల పచ్చడి కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా బాగా నూరేసుకున్న తర్వాత ముక్కలుగా చేసుకున్న మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇది కూడా వేసేసుకొని అన్నీ కచ్చా పచ్చగా దంచుకోవాలి, ఎక్కువ స్మూత్గా కాకుండా. చూడండి, నేను ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా అయితే నూరేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఇలా ముక్కలు ముక్కలుగా ఉండాలి. మనకు మధ్య మధ్యలో ఉల్లిపాయ తగులుతుంటే చాలా బాగుంటుంది. చూడండి, అంతా ఒకసారి ఈ విధంగా తిప్పేసుకొని బాగా నూరేసుకోవాలి. ఇప్పుడైతే మనం తీసేసుకుందాం. ఈ విధంగా వస్తే సరిపోతుంది. అంతా మళ్ళీ మనం ప్యాన్లోకి తీసేసుకొని పోపు వేసుకోవాలి. అంతా తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం తీసేసుకున్న తర్వాత పోపు వేసుకుందాం.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది పోపు కాబట్టి కొద్దిగా వేడవనిద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి ఈ విధంగా తుంపి వేసుకోవాలి. కొద్దిగా పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని ఒక రొక్కలే పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా అంతా ఇంగ వేసుకోవాలి. ఇంగ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది గోంగూర పచ్చట్లో. కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఇది ఫ్రై అయిన తర్వాత పచ్చడి తీసుకొని ఇందులోకి వేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు పచ్చడి అంతా ఇందులోకి వేసేసుకోవాలి. అయిపోయింది పచ్చిమిర్చి గోంగూర పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త అంతా నెయ్యి కనుక వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. అయిపోయింది. బౌల్లోకి తీసేసుకోవటమే. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులు కూడా షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.